శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు, ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడును గెలిపించాలంటూ గొట్టా నుంచి గొప్పిలి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పాతపట్నం నియోజకవర్గంలో టీడీపీ నేతలంతా కలిసి పనిచేయడంతో పాటు జనసేన, బీజేపీ నేతల సహకారంతో మామిడి గోవిందరావు అందరివాడుగా ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఈ నేపథ్యంలో ఎంజీఆర్ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ ఈ ర్యాలీలో పాల్గొనడంతో కేడర్ మరింత జోష్తో బైక్ ర్యాలీ నిర్వహించారు. గత ప్రభుత్వం చేతకాని పాలన చేపట్టి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిందని రామ్మోహన్, గోవిందరావు అన్నారు. ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను నమ్మించి మోసం చేశారని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలకు మేలు చేరడంతో పాటు చంద్రబాబు, నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్ త్రిమూర్తులుగా రాష్ట్రంను పునర్నిర్మాణం చేపడతారన్నారు. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్లో ఎమ్మెల్యేగా గోవిందరావును, ఎంపీగా రామ్మోహన్ నాయుడును గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీ అందివ్వాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క మహిళకు సరైన గౌరవం దక్కుతుందన్నారు. మామిడి గోవిందరావు మాట్లాడుతూ పాతపట్నం ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ప్రజలకు అందుబాటులో ఉంటారని, వలస పక్షిని ఢిల్లీకి పంపించాలని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని ప్రభుత్వం ఎందుకన్నారు. వైసీపీని ఇంటికి పంపించాలని మామిడి గోవిందరావు ఊరూరా పిలుపునిచ్చారు. జనసేన, టీడీపీ.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం, నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం, మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్న.
ధనపురం గ్రామ ప్రజానీకానికి, మహిళలకు, పెద్దలకి, యువతకు, మరి తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు అభిమానించే ధనపురం గ్రామ ప్రజానీకానికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం మనకెంతో ఉంది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ పరిపాలన చూసాం. ఈ పరిపాలనలో, ఈ సైకో పరిపాలనలో ఏ ఒక్కరు కూడా ప్రజలు కానీ, మరి ఏ వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా సుభిక్షంగా లేరు. మళ్ళీ మళ్ళీ మనకు జాబ్ రావాలంటే బాబు రావాలి. మరి అటువంటి బాబు మనకు కావాలంటే మరి ఇక్కడ గోవిందని, అలాగే ఎంపీగా రామ్మోహన్ రెడ్డి పంప సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని బాధ్యత మనందరికీ ఉంది. మీకు ఒక్క విషయం చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాల్లో మనం పడిన బాధలు చాలు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఏవైతే మన ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతున్నాయో, మనకు కావాల్సిన అభి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం మనం పొందాలంటే తప్పకుండా సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి వీళ్ళిద్దరిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మరి రామ్మోహన్ నాయుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఏ ఒక్కరు కూడా ప్రజలు కానీ, మరి ఏ వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా సుభిక్షంగా లేరు. మళ్ళీ మళ్ళీ మనకు జాబ్ రావాలంటే బాబు రావాలి. మరి అటువంటి బాబు మనకు కావాలంటే మరి ఇక్కడ గోవిందని, అలాగే ఎంపీగా రామ్మోహన్ పంప సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది.
ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, పాతపట్నం పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఐదు నియోజక నియోజకవర్గంలో ఐదు మండలాల నుంచి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరిమణికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. పాతపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకా ఆశీర్వాదం కోసం వచ్చాం. మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, వారు వన్ సైడ్ అయింది, ఆల్రెడీ రిజల్ట్ డిసైడ్ అయి ఉంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వం రాబోతుంది, ముఖ్యమంత్రి కాబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా సహకారంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఏ సర్వేలైనా మీరు చూడండి, మొన్ననే మూడు రోజుల పోస్టల్ బ్యాలెట్ కూడా జరిగింది. మేధావులు అంత తొందరగా ఏ నిర్ణయం తీసుకోరు. అటువంటి మేధావులు కూడా ఒకే వైపు నిల్చొని సైకిల్ మీద ఓట్లేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారంటే రాష్ట్రంలో మొత్తం మీద మార్పు వచ్చిందనేది మీరు గమనించాలి. పాతపట్నం వెనక ఉండిపోవద్దు, మార్పుతో మీరు కూడా కదలండి. పాతపట్నం రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలనంటే ఎంపీ మనమే గెలవాలి, ఎమ్మెల్యే కూడా మనమే గెలవాలని ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. గత మూడు పర్యాయాలు పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని గెలిపించలేదు, వైఎస్ఆర్ పార్టీని గెలిపించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మూడు పర్యాయాలు వేరే పార్టీలే అధికారంలో ఉన్నాయి. తెలుగుదేశం ఐదు సంవత్సరాల అధికారంలో ఉంది. అందుకనే ఈరోజు పాతపట్నంలో ఊహించిన విధంగా మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం. ఇది సువర్ణమైనటువంటి అవకాశం మీ అందరికీ మళ్ళీ వచ్చింది. పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు భవిష్యత్తులో పరిష్కరించాలనంటే ఎంపీగా నేను మీకు అందరికీ కూడా తోడుగా నీడగా ఉంటానని పాతపట్నం ప్రజలకి తెలియజేస్తున్నాను. కానీ పాతపట్నం సమస్యలు పరిష్కరించాలంటే కేవలం నా ఒక్కడి వల్లే కాదు, నాకు తోడుగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు అవసరం అన్నది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను, మరొక ఐదు రోజులు మీరందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు గమనించి, ఈ పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు గమనించి, రేపు భవిష్యత్తులో మనందరికీ కూడా సమస్యలు పరిష్కరించుకోవాలంటే రెండు ఓట్లు కూడా సైకిల్ మీద వేసి మామిడి గోవిందరావు స్థానికుడు, మీ వ్యక్తి, మీ బిడ్డ, అటువంటి వ్యక్తిని అఖండమైనటువంటి మెజారిటీతో మీరందరూ కూడా ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే నేను మీ మనవడిని, ఈ ప్రాంతంలోనే మా తల్లి పుట్టింది, నేను ఈ తాతగారు ఉన్నటువంటి ఈ పాతపట్నాన్ని.
పాతపట్నం ప్రజలకు వివిధ ప్రాంతాల నుంచి ఐదు మండలాన్ని విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మనందరి ఆశాజ్యోతి శ్రీకాకుళం ముద్దుబిడ్డ, భారతదేశంలో శ్రీకాకుళం పేరు నలుమూలల్లో వ్యాపించిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి మరియు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఆశీర్వదిస్తే, ఒక సామాన్యుడు నాలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వమని సర్వేలో మీరు అందరూ ఆశీర్వదిస్తే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మన చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను సేవా తత్పరుడినే తప్ప పొలిటీషియన్ కానని. కానీ ఈ రోజు మీకు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని సేవ చేసే భాగ్యం నాకు ఇవ్వని మీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఒక విషయం గుర్తించండి, పాతపట్నం నియోజకవర్గంలో మనం లేమా? మనల్ని మనం పరిపాలించుకోలేమా? ఎక్కడి నుంచో వచ్చి, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ పరిపాలన మనకు అవసరమా? ఐదు సంవత్సరాలు అయింది. రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఆమె గెలిచిన తర్వాత ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలు, ఈ పాతపట్నం ప్రజలు కూడా చాలా సార్లు ఆవిడ దగ్గర అపాయింట్మెంట్కి వెళ్తే పన్నెండు గంటల వరకు లేచి బయటికి రాకుండా, పన్నెండు గంటల వరకు బయటికి రాకుండా ఆమె చాలా ఇబ్బందులు పెట్టింది పాతపట్నం నియోజకవర్గ ప్రజలకి. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు చేసింది ఆమె శూన్యం. ఎక్కడి నుంచో వచ్చి ఆమె చేసింది ఒకటి ఇసుక మాఫియా, ఇక్కడ దోచుకోవడంలో తప్ప ఆమె చేసిన మార్గం ఇంకేదీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి సైకిల్ పాలనలో ఆమె చేస్తున్న పరిపాలన అదే చేస్తుంది. ఈవినింగ్ అయితే వాళ్ళ పిఎల్ చేత డబ్బులు వచ్చినవని లెక్క చేసుకోవడమే తప్ప ఆమె పేద ప్రజల తాలూకు సమస్యలు ఏమీ తెలుసునని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ మధ్య ప్రజలారా ఒకసారి వినండి, ఈ మధ్యన ఒక విషయం జరిగింది. ఏమీ లేదు, ఒక ఇంటర్వ్యూలో మామిడి గోవిందరావు టికెట్ ఇచ్చారు. ఏంటమ్మా మీ విషయం అంటే మామిడి గోవిందరావు ఎవరో తెలియదని చెప్పింది ఆ మేడం గారు. అంటే ఒక పాతపట్నం నియోజకవర్గంలో ఒక జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజలందరూ నన్ను సర్వేలో ఐవీఎస్ లో నన్ను ఎన్నుకుంటే, మీరు ఎన్నుకుంటే నాకు టికెట్ ఇస్తే నేను తెలియదని ఆమె చెబుతుంటే, నాలాంటి వ్యక్తే తెలియనప్పుడు మనలాంటి పేద ప్రజల విషయం ఆమెకేం తెలుస్తుందని మిమ్మల్ని అడుగుతున్నాను నేను ఇక్కడ. ఆమె ఎవరో తెలుసు, పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఎవరి దగ్గరికైనా వెళ్ళింది ఆవిడ? ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరింటికైనా వెళ్ళింది ఆవిడ? ఈ రోజు ఓటు అడగడానికి ప్రతి ఇంటికి వెళ్తూ బుర్ర మీద చేతులు పెడుతూ నవ్వుతూ అమ్మ చెవితులు పెడుతూ తిరుగుతుంది ఆమె. ప్రజలారా ఒకటి వినండి, ఆమె ఒకటే చెప్తుంది ప్రజలకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర దోచుకున్న జగన్ జే ట్యాక్స్ వాళ్ళ దగ్గర దోచుకున్న డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయి, మీకు పర్వాలేదు. మా పిఆర్ కలెక్ట్ చేసిన డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయి, పర్వాలేదు. డబ్బులు ఇచ్చే మన సేవ, నిన్ను సేవా తత్పరుడినే తప్ప పొలిటీషియన్ కానని. కానీ ఈ రోజు మీకు నాకు ఈ అవకాశం ఇచ్చారు, మిమ్మల్ని సేవ చేసే భాగ్యం నాకు ఇవ్వని మీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మిత్రులారా, ఒక విషయం గుర్తించండి, పాతపట్నం నియోజకవర్గంలో మనం లేమా? మళ్ళా మనం పరిపాలించుకోలేమా? ఎక్కడి నుంచో వచ్చి, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ పరిపాలన మనకు అవసరమా? ఐదు సంవత్సరాలు అయింది. రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఆమె గెలిచిన తర్వాత ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలు, ఈ పాతపట్నం ప్రజలు కూడా చాలా సార్లు ఆవిడ దగ్గర అపాయింట్మెంట్కి వెళ్తే పన్నెండు గంటల వరకు లేచి బయటికి రాకుండా, పన్నెండు గంటల వరకు బయటికి రాకుండా ఆమె చాలా ఇబ్బందులు పెట్టింది పాతపట్నం నియోజకవర్గ ప్రజలకి. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు చేసింది ఆమె శూన్యం. ఎక్కడి నుంచో వచ్చి ఆమె చేసింది ఒకటి, ఇసుక మాఫియా ఇక్కడ దోసుకోవడమే తప్ప ఆమె చేసిన మార్గం ఇంకేటీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి సైకిల్ పాలనలో ఆమె చేస్తున్న పరిపాలన అదే చేస్తుంది. ఈవినింగ్ అయితే వాళ్ళ పియ్యల చేత డబ్బులు వచ్చినవని లెక్క చేసుకోవడమే తప్ప ఆమె పేద ప్రజల తాలూకు సమస్యలు ఏమో తెలుసునని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ మధ్య ప్రజలారా ఒకసారి వినండి, ఈ మధ్యన ఒక విషయం జరిగింది. ఏమీ లేదు, ఒక ఇంటర్వ్యూలో మామిడి గోవిందరావు టికెట్ ఇచ్చారు, ఏంటమ్మా మీ అంశం అంటే మామిడి గోవిందరావు ఎవరో తెలియదని చెప్పింది ఆ మేడం గారు. అంటే ఒక పాతపట్నం నియోజకవర్గంలో ఒక జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజలందరూ నన్ను సర్వేలో ఐవీఎస్ లో నన్ను ఎన్నుకుంటే, మీరు ఎన్నుకుంటే నాకు టికెట్ ఇస్తారు.